హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఉండే మేతి చమన్ చేశానండి ఈరోజు. ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా. ఇది రైస్, రోటీ, చపాతీ దేనికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో చేసుకుందాం అందరం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మేతి చమన్ చేసుకుందామండి. ఫస్ట్ మెంతం కూర ఫ్రై చేసుకోవాలండి. దానికి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఈ మెంతం కూర కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు అది వేసేస్తాను ఇక్కడ. ఫస్ట్ ఇది ఫ్రై చేసుకుందాం. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేయాలి. ఇది ఇది ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలా ఫ్రై అయ్యింది కదా, తీసేస్తాను. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువే కావాలండి ఆయిల్. కొద్దిగా పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక త్రీ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాను. టూ మీడియం సైజ్ ఆనియన్స్ అండి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా ఇక్కడ వేసేస్తాను. మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ పింకిష్ షేడ్లో వచ్చింది కదండి ఆనియన్. ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇందులో ఒక టీ స్పూన్ వేస్తున్నాను. మిక్స్ చేద్దాం ఇప్పుడు ఇది. ఇక్కడ నేను త్రీ టమాటోస్ అండి ప్యూరీ చేసేసుకున్నాను, మీడియం సైజ్ టమాటోస్. అవి ఇప్పుడు వేసేస్తున్నాను ఇక్కడ. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దాం. మూత పెట్టేసుకుందాం అండి. ఇక్కడ మిక్సీ జార్లో అండి జీడిపప్పు ఆల్రెడీ సోక్ చేసి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుదాం అండి. ఇది ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం వేసుకుందాం.
త్రీ థర్టీ ఫోర్ వరకు ఇంట్లో ఉంటా. త్రీ నుంచి ఫోర్.
పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా వేస్తున్నానండి ఒక టీ స్పూను. కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది ధనియా పౌడర్ కూడా వేస్తున్నానండి, ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ధనియా ఇంకా జీరా రెండు మిక్స్ అయ్యి ఉంది ఇందులో. ఇది కసూరి మేతి అండి, రోస్ట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇది కాజు పేస్ట్ చేసి పెట్టానండి, అది కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇక్కడ వాటర్ వేసుకుందాం ఇందులో. ఇదే మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేశానండి, అదే ఇక్కడ వేసేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేద్దామండి. ఇది ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్, మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో చూసుకొని దాన్ని బట్టి వేసేసుకోండి వాటర్. అలాగే ఇక్కడ మెంతం కూర అండి, మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ మెంతం కూర కూడా ఇప్పుడు ఇక్కడ వేసేస్తున్నాను. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాం అండి. పన్నీర్ కూడా వేసేసుకుందాం ఇప్పుడు ఇక్కడ. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ ఉందండి. కొద్దిగా గ్రేట్ చేసుకున్నాను, కొద్దిగా పీసెస్ కట్ చేసుకున్నాను. వేసిస్తాను ఇక్కడ. మిక్స్ చేద్దాం. కొద్దిగా వాటర్ మళ్ళీ యాడ్ చేద్దామండి, సరిపోలేదు, మరి థిక్గా అనిపిస్తుంది గ్రేవీ. కొద్దిగా వేసుకుంటున్నాను.
బటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి కూర. ఇది ఒకసారి ఓపెన్ చేసేసండి. ఇందులోకి క్రీమ్ యాడ్ చేసుకుందాము. క్రీమ్ అంటే నేను మీగడ వేసుకుంటున్నాను. బయట క్రీమ్ దొరుకుతుంది కదా, అది కూడా వేయొచ్చు. నేను విన్న మీగడి వాడుతున్నాను ఈరోజు ఇక్కడ. మిక్స్ చేద్దాం. ఇది ఎక్కువసేపు బాయిల్ చేయకూడదండి. మీగడ వేసే వేయగానే ఆఫ్ చేసేసుకోవాలి. కర్రీ అయిపోయిందండి, ఆఫ్ చేసేస్తున్నాను. అంతే అండి, మేతి చమన్ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.